శ్రావణ మాస తొలి శుక్రవారాన్ని పురస్కరించుకొని పలు దేవాలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలోని పాతబస్తీ షేర్ బంగ్లాలోని శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయంలో శ్రావణమాస ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా తొలి శుక్రవారాన్ని పురస్కరించుకుని సుప్రభాతం, అమ్మవారికి అభిషేకం, అమ్మవారి దర్శనం, ఆరగింపు, అర్చనలు, కుంకుమ పూజలు, అమ్మవారికి వడిబియ్యం సమర్పణ, ఉద్వాసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కారంపూడి మోహనాచార్యులు, శ్రీకాంతాచార్యులు, లక్ష్మణాచారి, సిబ్బంది శైలజ, మహేష్, జనమ్మతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ సంతోష్ మాతాదేవతాభ్యం నమః. కర్పూర మంగళాని రాజం సమర్పయామి. శ్రీ భక్తాంజనేయ సహిత సంతోష్ మాత దేవాలయం నందు ఈ రోజున శ్రావణ మాసము తొలి శుక్రవారం ఈ రోజున అమ్మవారికి ఉదయము తెల్లవారుజామున అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకుని, అదేవిధంగా ఈరోజు కుంకుమార్చనలు, అమ్మవారికి వడిబియ్యము మరియు ఉద్యాపనలు ఇవన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చనలు, ఉద్యాపనలు, ఒడిబియ్యాలు, ఉద్యాపనలు అవన్నీ కార్యక్రమాలు నిర్వహించుకుంటాము. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో విశేషంగా మనకు వరలక్ష్మి వ్రతము ఈ సంవత్సరము ఐదు శుక్రవారాలు రావడం చేత మనకు ఈ సంవత్సరం మూడో శుక్రవారం అనగా పౌర్ణిమకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. కాబట్టి మనకు తొమ్మిదవ తారీఖు రాఖీ పౌర్ణిమ అవుతుంది. కాబట్టి మనకు ఎనిమిదవ తారీఖు మనకు మూడవ శ్రావణ శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఈ యొక్క దేవాలయం అందు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతాయి. మరి రాఖీ పౌర్ణిమ ఆ రోజు జంధ్యాల పౌర్ణిమ, ఆ రోజు విశేషంగా సంతోషిమాత అమ్మవారి పుట్టినరోజు కూడా కలిసి రావడం వల్ల ఆ రోజున అమ్మవారికి అభిషేకము, హోమము, రక్షాబంధన పూజ, అన్నదాన కార్యక్రమము భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి నాలుగో శుక్రవారము పదిహేనవ తారీఖు, ఆగస్టు పదిహేనవ తారీఖు ఆ రోజున మనకు లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చివరిగా మనకు ఐదవ శుక్రవారం ఇరవై మూడవ తారీఖు ఆ రోజున కుంకుమార్చనలు, వడిబియ్యాలతో పాటు వరలక్ష్మి వ్రతం మూడో వారం చేయని వాళ్ళు ఎవరున్నా కూడా మనకు చివరి శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఎంతో విశేషమైనటువంటి ఈ శ్రావణ మాసం మందు మహిళా భక్తులు ముఖ్యంగా అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం.
అలాగే హైదరాబాద్ రోడ్ శ్రీ వెంకటేశ్వర కాలనీలోని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సైతం శ్రావణ తొలి శుక్రవారాన్ని పురస్కరించుకుని దేవాలయ అర్చకులు పవన్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగిందని, ఈ మాసాంతం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ రోజు నుండి శ్రావణ శుక్రవారము, శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా మహిళల చేత శ్రీ శ్రీదేవి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభమైంది. భక్తుల సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన కార్యక్రమం మరియు ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాలు చాలా విశేషంగా జరుగుతున్నవి. కావున భక్తుల సంఖ్యలో పాల్గొని శ్రీ శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి వారి మరియు లక్ష్మీ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే శ్రావణమాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని స్థానిక రామకోటి స్తూప దేవాలయంలో శ్రీ ఉమామహేశ్వరి మాత అమ్మవారికి, శ్రీ వాసవి మాత మూల విరాట్లకు అభిషేకాలు నిర్వహించి అష్టోత్తర పూజ నిర్వహించారు. అదేవిధంగా విశేషంగా శ్రీ వాసవి మాత అమ్మవారికి నూట రెండు కిలోల పసుపుతో మహిళా భక్తులచే సామూహిక అభిషేకం నిర్వహించారు. అంతేకాకుండా విచ్చేసిన మహిళా భక్తులు సుమారు నూట ముప్పై ఐదు మంది కుంకుమార్చనలో పాల్గొన్నారు. కుంకుమార్చనలో పాల్గొన్న మహిళలకు డ్రా ద్వారా ఐదుగురికి చీరలు బహూకరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్ మాట్లాడుతూ చీరల దాతగా జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న దాతృత్వం వహించారని తెలిపారు. ఈ పూజా కార్యక్రమాలలో సుమారు రెండు వందల యాభై మంది భక్తులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి గనగల హరికృష్ణ శర్మ, ఆలయ వ్యవస్థాపక చైర్మన్ రేపాల భద్రాద్రి రాములు, సెక్రటరీ గజ్జల వెంకన్న, కోశాధికారి కుక్కడపు శ్రీనివాస్, మాజీ అధ్యక్షుడు బండారు వెంకటేశ్వర్లు, మాజీ కార్యనిర్వాహక అధ్యక్షులు మేడం విశ్వప్రసాద్, వాసవి పారాయణ కన్వీనర్ ఓరుగంటి కరుణ, గజ్జల సునీత, కుక్కడపు అరుణ, మేడం వాగీశ్వరి, గుడిపాటి సత్యనారాయణ, గజవెల్లి సత్తయ్య, మిట్టపల్లి రాజేందర్, మిట్టపల్లి వాస్తవ్, గుబ్బ సత్యనారాయణ, వనమా నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ వాసవాంబాయై నమః. ఓం శ్రీ వాసవాంబాయై నమః.
స్థానిక శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర రామకోటి స్తూప దేవాలయంలో ఈరోజు ప్రత్యేకించి శ్రావణ మాస ప్రారంభ సమయంలో శుక్రవారం రోజున ఉమామహేశ్వర సహిత వాసవి మాతకు అభిషేకము, తదుపరి ఈరోజు ప్రత్యేకంగా నూట రెండు కిలోలతో అలాగే వాసవి మాత అమ్మవారికి పసుపుతో ప్రత్యేక అభిషేకం జరిగింది. మహిళలు సకల దీర్ఘ ఆయురారోగ్యాలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లాలని చెప్పేసి ఆ యొక్క శ్రావణ మాసపు అమ్మవారికి పూజ చేసుకొని లక్ష్మీదేవి ఆవాహనం చేసుకొని కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది దాతలు సహకరించారు. వారికి వారి కుటుంబానికి వచ్చిన భక్తులకి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.
జై వాసవి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ Thanks చెప్పుకుంటున్నా. ఈ శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి, వాసవి మాత అమ్మవారికి నూట ఎనిమిది కిలోల పసుపు కుంకుమతోటి, పసుపుతోటి ఈ వారం పసుపుతోటి అభిషేకం చేస్తున్నాము. మరి నెక్స్ట్ వచ్చే వారం మళ్ళీ కుంకుమతోటి నూట రెండు కిలోలతోటి అభిషేకం చేస్తున్నాము. అందరూ ఇక్కడికి వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు.
చాలా మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రథమంగా మనం గమనించవలసింది శ్రావణ మాసం. శ్రావణ మాసం అనగానే మనకు పండుగలు శుభప్రదము. ప్రథమంగా ఏ కార్యం చేసినా మనం ఏం చేస్తాం, ఇళ్ళల్లో పసుపు దంచడం మనకు ఆనవాయితీ కాబట్టి మనకు శ్రావణ మాసంలో కూడా మొట్టమొదటి అమ్మవారికి అభిషేకము పసుపుతో చేయటం చాలా గమనీయమైన అంశం, చాలా చక్కటి అంశం అన్నమాట. ఇది గమనించవలసింది. పసుపుతోటి ఎప్పుడైతే ఏ కార్యం మొదలుపెట్టినా అది దిగ్విజయంగా జరుగుతుంది.